పెరిగిన గ్యాస్ బండ్ల ధరలు వంటింట్లో సెగలు పుట్టిస్తున్నాయి. వంట కోసం పొయ్యి వెలిగించాలంటే భయపడే పరిస్థితి వస్తుంది. గ్యాస్ బండపై ఒకేసారి యాభై రూపాయలు పెరగడంతో మహిళలు లబోదిబోమంటున్నారు. ఒకవైపు నిత్యావసరాలు పెరిగి ఇప్పటికే ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న పేద మధ్యతరగతి కుటుంబాలు గ్యాస్ ధరలు పెంపుతో ఆవేదన చెందుతున్నారు.
ఇటీవల దేశవ్యాప్తంగా డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్ల ధరలను పెంచుతూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఒక్కో సిలిండర్ పైన యాభై రూపాయల ధర పెంచుతూ నిర్ణయం తీసుకోగా కొత్త ధరలు అమల్లోకి వచ్చాయి. విజయవాడలో ఇదే గ్యాస్ సిలిండర్ ధర ఎనిమిది వందల ఇరవై ఐదుగా నిన్నటి వరకు ఉండగా యాభై రూపాయలు పెరగడంతో ఆ సిలిండర్ ధర ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలకు చేరుకుంది. గ్యాస్ బండ ధరలు పెరగడంతో వంటింట్లో సెగలు పెరుగుతున్నాయి. ఒకేసారి యాభై రూపాయలు భారం పడుతుండటంతో మహిళలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే నిత్యావసర ధరలు పెరిగి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న పేద మధ్యతరగతి కుటుంబాలకు గుదిబండలా మారిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
గ్యాసు, నూనె, ఎచ్చాలు అన్నీ పెరిగిపోయి ఉన్నాయి కాబట్టి ఇవన్నీ తగ్గాలండి. మాలాంటి పేద ప్రజలు బతకాలంటే చాలా కష్టంగా ఉంటుంది. రోజుకి రెండు వందలు తెచ్చుకున్న వాళ్ళు, మూడు వందలు తెచ్చుకున్న వాళ్ళు ఈ గ్యాస్ కొనుక్కొని ఎచ్చాలు కొనుక్కోవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు కదండి. అలాంటి ఇబ్బందుల్లోంచి మేము బయటపడాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నామండి.
గ్యాసు రే గ్యాస్ రేటు పెరిగిపోయింది, నూనె పెరిగిపోయింది, పాల ప్యాకెట్లు పెరిగిపోయినాయి. ఇప్పుడు ఐదు వందల రూపాయలు తెచ్చుకున్న వాళ్ళం రోజుకి వెయ్యి రూపాయలు ఖర్చు అయితే మేము మాత్రం ఏం తినాలి, ఏం చేయాలి? మా పరిస్థితి కూడా ఆలోచించుకోవాలిగా. ఇప్పుడు రేట్లు తగ్గిస్తే ఉన్న రేట్ల మీద ఇంకా పెంచేస్తే ఇంకా మేము బతకడం చాలా కష్టం. మేము అద్దెలు కట్టుకొని ఇంట్లో తింటూ ఈ బాధలు మేము పడ చేయలేకపోతున్నాం. ఇప్పుడు రూపాయి తెచ్చుకొని ప ఇంకొక రూపాయి అప్పు చేసుకొని బతకాలంటే కష్టమే కదా. ఆ అప్పు ఎప్పుడు తీర్చుకుంటాం మేము? అన్నీ ఎచ్చాల రేట్లు పెరిగిపోయి, కూరగాయల రేట్లు పెరిగిపోయి, గ్యాసు నాలుగు వందల కాడి నుంచి అలా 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 యాభై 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 ఇప్పుడు వెయ్యి రూపాయలకి వెళ్తే ఏ రకంగా ఇప్పుడు పేదోళ్ళం వెయ్యి రూపాయలు గ్యాస్ బండ ఎక్కడ కొనుక్కుంటాం?
పెరిగిన గ్యాస్ ధర భారం ఒక ఎత్తైతే ఇంటికి తీసుకొచ్చి దించినందుకు మరో యాభై రూపాయలు డెలివరీ బాయ్స్కు చెల్లించాల్సి వస్తుందని మహిళలు వాపోయారు. అదనంగా డబ్బులు చెల్లిస్తేనే గ్యాస్ బండను ఇంటికి డెలివరీ చేస్తామని అంటున్నారని చెబుతున్నారు. గ్యాస్ బండ కొనుగోలు చేయాలంటే మొత్తం వంద రూపాయలు అదనంగా చెల్లించాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. చాలీ చాలని ఆదాయాలతో కుటుంబాలను నెట్టుకొస్తున్నామని, ఇలాంటి పరిస్థితులలో ధరలు పెంచడం సరికాదంటున్నారు.
వస్తాయండి మరి అన్నీ పెంచేశారు. మరి పేదవాళ్ళం అద్దెళ్ళల్లో ఉంటున్నాం, ఎలా బతకాలి? ఆటో అద్దె ఆటోలు పిల్లలు వేసుకున్నారు, వాటికి ఫైన్లు వేస్తున్నారు. మళ్ళీ పెట్రోల్ గ్యాస్ అన్నీ పెంచేశారు. మరి పేదవాళ్ళం కదా మేము, అద్దెళ్ళల్లో నాలుగేసి వేలు ఐదేసి వేలు కట్టుకొని ఉండాలంటే ఉండాలి కదా. అన్నీ పెంచేస్తే మరి మేమేం చేయాలి
ఎలక్షన్ అప్పుడేమో ఏం పెంచం అయ్యి అని చెప్పారు.
అని చెప్పారు.
మీరు
ఇప్పుడేమో అన్నీ పెంచుతున్నారు.
ఏం కోరుకుంటున్నారు గవర్నమెంట్ నుంచి మీరు?
ఏం కోరుకుంటాం, అందుబాటులో అన్నీ ఉండాలని కోరుకుంటాం. పేదవాళ్ళం కాబట్టి అన్ని రేట్లు ఎక్కువైతే బతకలేము కదా అని కోరుకుంటాం, అంతే. ఇంకేం కోరుకుంటాం.
ముందు గ్యాస్ బండ జగను జగన్ గారేమో పెంచారని మనం అందరినీ ఆయన అన్నాము. ఈయనేమో ఇంక అన్నీ తగ్గిస్తానన్నాడు. ఇప్పుడేమో మేము ఈయనకి ఓట్లు వేసాము. ఓటు వేసి కూడా ఈయన మళ్ళీ పెంచితే మేము ఎలా బతకాలి? మేమంతా లేబరు పనులు చేసుకున్న వాళ్ళమి. గ్యాస్ పెంచి గ్యా కరెంటు బిల్లులు పెంచి మేము బతకలేము. కొద్దిగా చూసి మాకు తగ్గించాలని మేము వేడుకుంటున్నాము అని.
ఎన్నికల సమయంలో తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఎటువంటి ధరలు పెంచబోమని చెప్పిన కూటమి నేతలు ఇప్పుడు గ్యాస్ ధరలు పెరిగినా స్పందించకపోవడం సరికాదంటున్నారు. గత ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఇచ్చి నిత్యావసరాల ధరలు పెంచిందని మాట్లాడిన సీఎం చంద్రబాబు ఇప్పుడు ఏ సంక్షేమ పథకాలు ఇవ్వకుండానే ధరలను ఎలా పెంచుతున్నారని మహిళలు ప్రశ్నిస్తున్నారు. ఉద్యోగాలు చేసుకునేవారు, రోజువారీ కూలీలు ఏ విధంగా బతకాలని ఆవేదన చెందుతున్నారు. గ్యాస్ కొనలేక కట్టెపొయ్యిల మీద వండుకునే పరిస్థితులు లేక నలిగిపోతున్నామని అంటున్నారు.
ముఖ్యంగా ఎన్నికల ముందు అనేకమైన వాగ్దానాలు చేస్తారు ఓట్లాడడానికి వచ్చినప్పుడు. మరి దానిలో భాగంగానే నిత్యావసర వస్తువుల ధరలు తగ్గిస్తామని చెప్పి, నిత్యావసర వస్తువుల్లో ఒక భాగమైన గ్యాస్ ధరలు కూడా తగ్గిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఈరోజు చూస్తే ఒకేసారి యాభై రూపాయలు పెంచడం జరిగింది. గతంలో ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలు ఉన్న గ్యాస్ ధర ఈరోజు ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు ఒకేసారి పెంచడం జరిగింది. అంతకుముందు కూడా దాదాపు పన్నెండు వందలు ఒకేసారి పెంచిన పరిస్థితుల్లో అనేకమైన ధర్నాలు అవి చేస్తే దాన్ని ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలకి తగ్గించడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు యాభై రూపాయలు పెంచి పేదవాళ్ళు నడివిడిచే పరిస్థితి తీసుకురావడం జరిగింది. మరి ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా మోడీ, ఇటు మన చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ దీని మీద ఎలాంటి స్పందన లేదు. మరి పేద ప్రజలు ప్రతి ఒక్కరికి కూడా గ్యాస్ అవసరం. ఈ రోజున ఎక్కడైనా పుల్లల పొయ్యి పెట్టుకోవడానికి కూడా అద్దెగా ఉన్న ఇళ్లలో అయితే కనీసం పుల్లల పొయ్యి పెట్టుకోవడానికి కూడా అవకాశం లేని పరిస్థితుల్లో ఎవరి గురించి కొనుక్కుంటారులే అన్నట్టుగా గ్యాస్ పెంచేస్తున్నారు. ఒక గ్యాసే కాదు, మనం చూస్తున్నాం ఈ రో పది రోజుల క్రితం పాల ధరలు కూడా రెండు రూపాయలు పెంచడం జరిగింది. అలాగే నిత్యావసర వస్తువుల ధరలు, నూనె ధరలు కానీ కూరగాయలు కానీ ఏది చూసినా కానీ ఆకాశాన్ని అంటిన పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. కనుక ఈ గ్యాస్ ధరలు వెంటనే తగ్గించాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
గ్యాస్ బండ రేటు పెరిగింది, తెచ్చేవాళ్ళు కూడా యాభై రూపాయలు తీసుకుంటున్నారు.
ఆరం ఉంటుంది కదా.
ఇవ్వనంటే వాళ్ళు డిమాండ్లు చేస్తున్నారు మా మీద, కట్టాల్సిందే లేకపోతే గ్యాస్ తీసుకెళ్ళిపోతా ఉంటున్నారు. ఏం చేయాలో తప్పకుండా మేము ఇస్తున్నాం. కింద ఇక్కడ ఇంటి ముందుకు వచ్చి ఇచ్చి కూడా యాభై రూపాయలు తీసుకుంటున్నారు. అది
అంతకుముందు ఎప్పుడైనా ఎంత పెరిగింది అంతకుముందు మీకు?
అంతకుముందు ఏడు వందలు అలా ఉండేది, అలాగే సంవత్సరం సంవత్సరం పెరిగిపోతుంది.
ఉమ్.
ఇప్పుడు యాభై పెంచేశారు. వెయ్యి రూపాయలు ఇస్తే ఆయన నిన్న ఎనభై రూపాయలు నాకు ఇచ్చాడు.
ఉమ్.
ఇప్పుడు ఆ ఎనభై కూడా తిరిగి రాని పరిస్థితి.
ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు ప్రభుత్వం నుంచి మీరు?
తగ్గించాలని కోరుకున్న ఆడవాళ్ళు అందరూ. సరుకులు అన్నీ పెరిగిపోయినాయి ఆయన, ఒక గ్యాసే కాదు ప్రతి ఒక్క వస్తువు కూడా మధ్యతరగతి వాళ్ళు కొనలేక చచ్చిపోతున్నాం మేము. రోడ్డు మీద కొట్లు పెట్టుకొని బతికేవాళ్ళం ఎక్కడ బతుకుతాము, ఏం తింటాం, ఏం బతుకుతాం? పిల్లలకే పెట్టుకుంటామో మనమే బతుకుతాం.
చాలా జాగ్రత్తగా మేము ఇది చేసుకున్నా కానీ బతకడం చాలా కష్టంగా ఉంది. పేద ప్రజల మీద అంతా పడిపోతుంది. వాళ్ళు ఇగో తగ్గిస్తాం, అన్నీ తగ్గించేస్తాం, మీకు ఎందుకు, మీరు వేసేయండి ఓట్లు అంటున్నారు. ఓట్లు వేసాక మన ఎత్తున బాగా పెట్టేస్తున్నారు.
ఇప్పటికే పెరిగిన నిత్యావసరాల ధరలతో చిన్నాభిన్నమవుతున్న పేద మధ్యతరగతి కుటుంబాలపై గ్యాస్ ధరల పెంపు పెనుభారంగా మారిందని వాపోతున్నారు. పాలు, నూనె ఇలా ప్రతి వస్తువు ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయని, ఆదాయం మాత్రం పెరగడం లేదంటున్నారు. యజమానులకు వచ్చే చాలీ చాలని ఆదాయాలతో కుటుంబాలను పోషించుకోవడం ఇబ్బందికరంగా ఉంటుందంటున్నారు. ప్రభుత్వాలు పేద మధ్యతరగతి ప్రజల ఆర్థిక కష్టాలను దృష్టిలో పెట్టుకొని నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉందని వేడుకుంటున్నారు.
బతికే వాళ్ళం రోజువారీ చేసుకొని బతికే వాళ్ళకి చాలా కష్టంగా ఉంటుంది. మరి ఇంటద్దులు కట్టుకోవాలి, ప్రతి ఒక్కటి ఏది తెచ్చుకోకపోయినా ఇంట్లో గడవదు, మరి ప్రతిదీ తెచ్చుకోవాలి. పోయిన ప్రభుత్వం వచ్చినప్పుడు అన్నారు అవి పెంచేశారు, ఇవి పెంచేశారు, మరి ఎట్లా బతుకుతారు అని ప్రశ్నించారు. అలాగే అనుకొని నమ్మి మరి ఓటేసాం కదా మేమందరము. మరి ఇప్పుడు కూడా అదే చేస్తున్నారు. అది స్పందించి పవన్ కళ్యాణ్ గారు కొంచెం దీని గురించి యాక్షన్ తీసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే గ్యాస్ యాభై రూపాయలు పెంచారు. అది యాభై రూపాయలు పెంచింది కాక మనం బుక్ చేసిన తర్వాత వచ్చిన వాళ్ళు కూడా ఎక్స్ట్రా డిమాండ్ చేస్తున్నారు. అది ఇవ్వకపోతే గ్యాస్ తీసుకెళ్ళిపోతామని చెప్పి బెదిరిస్తున్నారు. ఇప్పుడు తెలిసిన వాళ్ళు, గట్టిగా తెలిసిన వాళ్ళు అయితే ఆ ఇవ్వము అని మాట్లాడుతున్నారు. అందరూ అలా మాట్లాడలేం కదా, ఇంట్లో లేడీస్ ఉంటాం, అందరం అలా మాట్లాడలేము. ఏమో నిజంగానే తీసుకెళ్ళిపోతారేమో అని భయంతో సరేనయ్యా పెట్టు అని చెప్పి చెప్తున్నాం. ఆయన యాభై డిమాండ్ చేసినా ఇవ్వాల్సిందే, వంద డిమాండ్ చేసినా ఇవ్వాల్సిందే, దానికి మనం ఏం చేయలేము.